ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఆర్టీసీ ఎండీ సజ్జనార్పై చేసిన వ్యాఖ్యలను సుమోటోగా తీసుకుని కేసు నమోదు చేయాలని bjp Armoor M L A Paidi Rakesh Reddy demand చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆడబిడ్డ డీకే అరుణను తొక్కుతా అని మాట్లాడి సీఎం పదవి హుందాతనాన్ని దెబ్బతీశాడని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం నిధులలో తమ వాటా దక్కేదాకా పోరాడతామంటున్న పైడి రాకేష్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
ప్రస్తుతం మరోసారి తెర మీదకి వచ్చింది ఆర్మూరు నియోజకవర్గం. అక్కడ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అంశంతో అక్కడ మాల్ విషయం కావచ్చు, ఇతర అంశాల్లో కూడా ఎప్పటికప్పుడు స్పందిస్తూ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే paidi rakesh reddy కొత్త విధానాన్ని తెర మీదకి తీసుకొస్తున్నారు. ప్రభుత్వానికి కొత్త మార్గనిర్దేశం చేస్తున్న పరిస్థితి. మనతో ప్రస్తుతం రాకేష్ రెడ్డి ఉన్నారు, వారి వారి మాటలను తెలుసుకుందాం. చెప్పండి రాకేష్ రెడ్డి గారు, ఆర్మూర్ మాల్ విషయం మరోసారి తెర మీదకి వచ్చింది. అక్కడ జరుగుతున్న వాస్తవం ఏంది? మీ డిమాండ్, మీరు చేస్తున్న డిమాండ్ నెరవేరుతుందా? ఆ సూచనలు కనబడుతున్నాయి.
డిమాండ్ చేయమంటారా వద్దంటారా?
అంటే అంటే గతంలో మీరు ఎన్నికల దగ్గర నుంచి పోరాడుతున్నారు, ఎన్నికల దగ్గర నుంచి పోరాడుతున్నారు, మీ పోరాటం ఫలిస్తుందా?
అట్లా కాదు, మీకు అంటే మీకు అంటే మీకు అంటే మీకు మీకు పాత మిత్రుడు కాబట్టి ఏమైనా సానుభూతి ఉండి ఉండొచ్చు, కానీ ప్రజల పక్షాన పోరాడే వాళ్ళకి అసలు సానుభూతి ఉండదు, పాడు ఉండదు. యుద్ధం యుద్ధమే, యుద్ధం కంప్లీట్. బకాయిలు మొత్తం ఒక్క రూపాయితో సహా వసూలు చేస్తాను. సజ్జనార్ గారి మీద ఆరోపణలు చేయడం, సజ్జనార్ ఒక హానెస్ట్ ఆఫీసరు, ఎవరు వాళ్ళ పెంపుడు తండ్రి అపాయింట్ చేశాడు, మేమా? వాళ్ళ అన్న కేటీఆర్, వాళ్ళ పెంపుడు తండ్రి కేసీఆర్ గారు అపాయింట్ చేసిన ఒక హానెస్ట్ ఆఫీసర్ అయినా సజ్జనార్ గారు ఈరోజు అతను వ్యక్తిగతంగా దూషించడం అంటే అధికారుల మనోస్థైర్యం దెబ్బతీయడం, దీని మీద ఇమ్మీడియట్లీ సుమోటోగా కేసు స్వీకరించాలా. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా యాక్షన్ తీసుకుని అధికారులకు ప్రొటెక్షన్ ఇవ్వాలా, మంచి ఆనెస్ట్ అధికారులకు. ఇట్లా వీడు ఒక పనికిరాని వాళ్ళంతా తిట్టుకుంటూ పోతే అధికారులు సరిగ్గా పనులు చేయలేరు.
గతంలో దక్షిణ తెలంగాణకు అన్యాయం జరిగిందని ఒక వాదన ఉంది. ఇప్పుడు మీరు కొడంగల్కే సీఎం, దక్షిణాది ముఖ్యమంత్రి, మంత్రులు దక్షిణాది వైపు తీసుకెళ్తున్నారు అని ఒక ఆరోపణ ఆరోపణ చేస్తున్నారు. ఇది ఏది వాస్తవం?
ఆరోపణ ఏంటంటే ఆరోపణ chief secretary supreme of the state government, ఇప్పుడు గవర్నర్ కూడా రెడీ చేశాను విత్ ఎవ్రీథింగ్ ఎవిడెన్స్. మీరు పత్రికలు చదివితే మీరు నేర్చుకోండి. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు తెలంగాణ అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి కొడంగల్ ముఖ్యమంత్రిగా ప్రవర్తిస్తున్న అనుముల రేవంత్ రెడ్డి గారికి రిటర్న్కి ఇచ్చానన్ని. ఈరోజు కూడా పద్నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు కొండపోయిండు, మూడు వేల నాలుగు వేల కోట్లు కొడంగల్ ఎత్తిపోతల పథకం తీసుకున్నాడు. ఏప్రిల్ తొమ్మిది నాడు అతను ఆల్రెడీ నేను చెప్పిన తర్వాత అతను ఆల్రెడీ అప్రూవ్ చేసుకున్నాడు, అగ్రి అయిండు. మేము ప్రెస్ల మీడియాల కొడంగల్లో నేను మీకు మెడికల్ కాలేజీ తెచ్చాను, అది తెచ్చాను, ఇంజనీరింగ్ కాలేజీ తెచ్చాను, అన్ని కాలేజీలు తెచ్చాను, వందల కోట్లు పెట్టి రోడ్లు వైడనింగ్ చేస్తున్నాను, మొత్తం దోసుకొస్తున్నాను, క్లియర్గా ఒప్పుకున్నాడు ఆయన.
అలాగే మరోవైపు ఏదైతే కొత్త అంశాలు ఉన్నాయో ఈ నిధుల విషయంలో కావచ్చు, నిధుల వాటా విషయం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులతోనే జరిగే వడ్ల కొనుగోలు ఎందుకు జాప్యం అవుతుంది?
అసలు అసలు వీళ్ళు ఏమైనా పరిపాలన ఉందా?
రైతులు ఎందుకు నష్టపోతున్నారు?
అసలు ఆయనకు మంత్రిగా చేసిన అనుభవం లేదు, నైతిక విలువలు లేవు, రాజకీయ విలువలు లేవు, ఏం మాట్లాడో తెలియదు. అతను ఇంతకుముందే ఒక పనికిరాని ముఖ్యమంత్రి ఉండే, మాజీ ముఖ్యమంత్రి, పిచ్చి పిచ్చిగా రాండాలు బిండాలని మాట్లాడి ఆ భాషను పెట్టిపోయిండు తెలంగాణకు. ఇప్పుడు ఒక మూర్ఖుడు వచ్చిండు, ఇంత దరిద్రం భాష. ఇంకా ఏమన్నా అంటే ఆడబిడ్డల్ని ఏమన్నారు డికేఆర్ నగర్ లేరా బిడ్డ కింద పండ పెట్టి తొక్కుతాడట ఆడబిడ్డల్ని. ఇదా ముఖ్యమంత్రి మాట్లాడే భాష. ఒకసారి దయచేసి మీ మీ ఛానల్ ముఖంగా చెప్తున్నా, గౌరవనీయ ముఖ్యమంత్రి కావచ్చు, దక్షిణ తెలంగాణ మంత్రులకు కావచ్చు, సీనియర్ మంత్రులకు కావచ్చు, పరిపాలన మొదలు పెట్టండి. ప్రజలు బాగా ఆశలు పెట్టుకున్నారు, కంపెనీ ఆశలు పెట్టుకున్నారు. ఇంతవరకు ఒక రేషన్ కార్డు ఇచ్చిన ముఖాలు లేవు. ఎవర్రా మీరు?
మొత్తం మీద పైడి రాకేష్ రెడ్డి ఆవేదన ఒక ఆవేశము, ఆక్రందన అనుకోవచ్చు. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిపాలన వ్యవస్థ మీద ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి, గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ రకంగా చేశాడో, ప్రజల్ని వంచాడో, అదే రకంగా కాంగ్రెస్ పాలన కూడా జరుగుతూ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ సీఎంగానే వ్యవహరిస్తున్నాడు. అలాగే ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే అవకతవకల విషయంలో తాను మొదటి నుంచి పోరాడుతున్నా ఆ పోరాటానికే కట్టుబడి ఉన్నానని కూడా మరీ మరీ చెప్తున్న పరిస్థితి. Video journalist Srinivas, Srinivas Siti Vision Hyderabad, vote studio.